విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కటిక దారిద్ర్యంలో పుట్టిన, కసితో కృషి చేస్తే కోట్లు సంపాదించవచ్చు, ప్రతిభకు పేదరికం అడ్డు కాదు అని నిరూపించిన గొప్ప విజేత ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గురించి ఈ వారం తెలుసుకోబోతున్నాం. బ్రిటిష్ వారి తుపాకీ గుండుకు తన గుండెను ఎదురుగా నిలిపి గర్జించిన సింహం ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గురించి ఈ వారం తెలుసుకోబోతున్నాం. రాజకీయం అంటే సేవ చెయ్యటానికి ఒక మార్గమని తన యావదాస్తిని మన కోసం దారబోసిన మహానుభావుడు ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు గురించి ఈ వారం మనం తెలుసుకోబోతున్నాం. పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఆగస్టు ఇరవై మూడవ తారీఖున ప్రకాశం జిల్లా వినోదరాయపాలెంలో గోపాలకృష్ణ సుబ్బమ్మ దంపతులకు ఆయన జన్మించారు. వారి కుటుంబం మధ్యతరగతి కుటుంబం, పెద్ద కుటుంబం కావడంతో అక్కలకు వివాహాలు చేయటంతో మధ్యతరగతి కుటుంబం కాస్త దారిద్ర్య రేఖకు దిగువనుండే కుటుంబంగా మారిపోయింది. ఈయన చదువుకుంటున్నటువంటి కాలంలోనే ఈయన తండ్రి గారు మరణించారు. ఈయన తల్లిగారు సుబ్బమ్మ గారు కుటుంబ పోషణ నిమిత్తం ఒక భోజనశాలను ఏర్పాటు చేశారు. ఈయన ఎంత పేదరికంతో చదువుకున్నారు అని అంటే నాలుగవ తరగతిలో మూడు రూపాయలు పరీక్ష ఫీజు కట్టడానికి ఈయన దగ్గర డబ్బులు లేవు. అమ్మని అడిగితే అమ్మ దగ్గర డబ్బులు లేవు అనేటటువంటి విషయం తెలుసుకుని అమ్మని అడగకుండా తన బావగారి దగ్గర సహాయం పొందటం కోసం ఆయన ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్ళి బావగారిని అడుగుతారు. ఆయన బావగారు ఏమంటారంటే, నా దగ్గర మాత్రం ఎక్కడున్నాయి, నా దగ్గర కూడా మూడు రూపాయలు లేవు అంటే ఆయన చాలా బాధపడుతూ పరీక్షకు హాజరు కాలేననే బాధతో తిరిగి మళ్ళీ ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచి తల్లిగారి వద్దకు వస్తారు. తల్లి కొడుకు పరిస్థితిని గ్రహించి తన పెళ్లినాటి పట్టు చీరను అమ్మివేసి ఆ పరీక్ష ఫీజు కట్టడం జరుగుతుందండి. విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, మీ తల్లిదండ్రులు ఫీజులు కడుతూ ఉంటే మీరు చాలా హ్యాపీగా చదువుకోవాలి. వాళ్ళు చదువుకోమని చెబితే మీరు దాన్ని భారంగా భావిస్తున్నారో కానీ బాధ్యతగా భావించటం లేదు. ఆ కాలంలో ఎందరో మహానుభావులు టంగుటూరి ప్రకాశం పంతుల్లాగా చాలా కష్టపడి చదువుకునేవారు.
వారికి ఫీజులు కట్టడానికి, తిండికి కూడా డబ్బులు ఉండేవి కాదు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు ఆ విధంగా చదువుకుంటూ తల్లికి భారంగా ఉండకూడదు అని చెప్పి వారాలు చేసుకుని చదువుకోవటం మొదలుపెట్టారు. వారాలు చేసుకుని చదువుకోవటం అంటే ఆ కాలంలో ధనవంతులు చదువుకునేటటువంటి పేద విద్యార్థులకి ఒక వారం ఒకరి ఇంట్లో భోజనం పెట్టేవారు, తర్వాత వారం మరొకరి ఇంట్లో భోజనం పెట్టేవారు. ఇలా ముందే అనుమతి తీసుకుని ఈ వారం మీరు భోజనం పెట్టండి అని చెప్పి అనుమతి తీసుకుని అలా వారాలు చేసుకుని చదువుకున్నారు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఇలాంటి తరుణంలో మన సంకల్పం వజ్ర సంకల్పం అయితే ప్రపంచమంతా సహకరిస్తుంది నీ సంకల్పాన్ని సిద్ధింపచేయటానికి అని పెద్దలంటూ ఉంటారు. అలాగా ప్రకాశం పంతులు గారికి కూడా ఒక మంచి గురువు గారు దొరికారు. ఆయనే ఎమ్మనేని హనుమంతురావు గారు. ప్రకాశంలో ఉన్నటువంటి చదువు పట్ల ఆసక్తి, ఆయనకి నాటకాల పట్ల ఉన్నటువంటి ఆసక్తి, ఇవన్నీ కూడా హనుమంతురావు గారికి బాగా నచ్చాయి. దాంతో హనుమంతురావు గారు అప్పటి నుంచి ప్రకాశం పంతులు యొక్క ఫీజులు కట్టడం, అదేవిధంగా హనుమంతురావు గారు తనతో పాటు ప్రకాశం పంతులు గారిని రాజమండ్రి తీసుకువచ్చారు. అక్కడే డిగ్రీ పూర్తి చేయించారు. డిగ్రీ పూర్తయిన తర్వాత లాయర్ వృత్తిని కూడా రాజమండ్రిలోనే ఆయన చేపట్టడము అనేది జరిగింది. ఆ తరువాత హైకోర్టులో వాదించాలంటే బిఎల్ చదవాలి. బిఎల్ చదవటం కోసం ప్రకాశం పంతులు గారు ఇంగ్లాండ్ వెళ్ళి బిఎల్ కంప్లీట్ చేసి రావడం జరిగింది. మద్రాసులో ప్రాక్టీస్ ప్రారంభించారు. ఆయన ప్రాక్టీస్ ఏ స్థాయిలో ప్రారంభించారు అంటే ఆయన అనతి కాలంలోనే మద్రాసులో ఒక అద్భుతమైనటువంటి లాయర్గా మారడం జరిగింది. రోజుకి ఆ కాలంలో వెయ్యి రూపాయలు తీసుకునేటటువంటి లాయర్లు చాలా అరుదుగా ఉండేవారు. అలాంటి లాయర్లలో ఒక లాయరు టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఇప్పటి లెక్క ప్రకారం చూస్తే రోజుకి పది లక్షలు సంపాదించేటటువంటి వ్యక్తిగా అప్పట్లోనే టంగుటూరి ప్రకాశం పంతులు గారు గుర్తింపబడ్డారు. చూడండి, మూడు రూపాయలు ఫీజు కట్టలేని స్థితి దగ్గర నుండి కేవలం కృషి పట్టుదలను ఆయుధాలుగా చేసుకుని విద్యను ఒక మార్గంగా ఎంచుకుని ఏ స్థాయికి ఎదిగారు. ఆయన భార్య హనుమాయమ్మ గారు ఓ సందర్భంలో ఇలా చెప్పారు. ఏమనంటే, నా భర్త ఎంత సంపాదించారు అంటే ఏదైనా కేసులో విజయం సాధించిన తర్వాత వాళ్ళ డబ్బులు ఇస్తే ఆ డబ్బులను నేను బీరువాలో పెట్టడానికి బీరువా తీస్తూ ఉంటే ఒక కట్ట పెడుతూ ఉంటే పది కట్టలు కిందన పడిపోతూ ఉండేవి. అంతలా సంపాదించడం జరిగింది. ఆయన ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా ఆస్తులు సంపాదించడం జరిగింది. తాను ఎక్కడ నుంచి వచ్చారో దానిని మర్చిపోలేదు. తన గురువు గారైనటువంటి ఎమ్మనేని హనుమంతరావు గారిని మద్రాసు తీసుకువచ్చి ఆయన దగ్గరే పెట్టుకుని ఆయనకి సపర్యలు చేశారు. చివరి కాలంలో ఆయనకి సేవలు చేశారు. అంతేకాకుండా తల్లిగారిని అదేవిధంగా బంధువులుని అందరినీ కూడా తనతో పాటే ఉంచుకోవడం జరిగింది టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈ కాలంలోనే టంగుటూరి ప్రకాశం పంతులు గారు రాజకీయాలు, స్వాతంత్రోద్యమంలో అడుగుపెట్టారు.
సహాయ నిరాకరణ ఉద్యమంలో భాగంగా ఆయన గాంధీ పిలుపు మేరకు తన లాయర్ వృత్తిని వదులుకోవడం జరిగింది. విపరీతమైనటువంటి ఆదాయం వస్తున్నటువంటి వృత్తి, కోట్లు సంపాదించి పెడుతున్నటువంటి వృత్తిని దేశం కోసం వదులుకున్న అతి కొద్ది మందిలో ఒకరు ఎవరు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు. చూడండి ఎంత త్యాగనిరతం. ఆయన కేరళలో స్వాతంత్రోద్యమం మప్లా తిరుగుబాటుని చూడడం కోసం నేను వెళతాను అని చెప్పంటే బ్రిటిష్ ప్రభుత్వం ఏమంటుంది అంటే, మీరు కనుక కేరళలో అడుగు పెడితే ఊటీలో ఉన్నటువంటి మీ యొక్క భవంతిని స్వాధీనపరుచుకుంటామని చెప్పడం జరుగుతుంది. దానికి టంగుటూరి ప్రకాశం పంతులు నాకు ఆస్తులు అంతస్తులు భవనాలు కాదు ముఖ్యం, నా జనం నాకు ముఖ్యం అని చెప్పి ఆయన కేరళలో అడుగు పెడతారో ఊటీలో ఉన్నటువంటి ఆయన కోట్లు విలువ చేసే భవనాన్ని బ్రిటిష్ వారు స్వాధీనపరుచుకున్నారు. అయినా ఆయన లెక్క చేయలేదు. భారత స్వాతంత్రోద్యమంలో ఆయన పాత్ర గురించి చెప్పేటటువంటి అతి ముఖ్యమైన ఘట్టం ఏది అంటే సైమన్ వ్యతిరేక ఉద్యమం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో మద్రాసులో సైమన్ వ్యతిరేక ఉద్యమానికి ఆయన నాయకత్వం వహించారు. బ్రిటిష్ వాళ్ళు శాంతియుతంగా ఉద్యమం చేస్తున్నటువంటి భారతీయులపై కాల్పులు జరిపారు. పార్థ సారథి అనేటటువంటి ఒక యువకుడు మరణించాడు. ఆ యువకుడి యొక్క శవాన్ని చూడటానికి ఎవరినీ కూడా అనుమతించకపోవడంతో టంగుటూరి ప్రకాశం పంతులు గారు ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటే టంగుటూరి ప్రకాశం పంతులకి ఎదురుగా బ్రిటిష్ పోలీసులు తుపాకులు పెట్టి ప్రకాశం ముందుకు వస్తే కాల్చేస్తాం అని గర్జిస్తే టంగుటూరి ప్రకాశం పంతులు తన గుండెలను చీల్చి రండిరా కాల్చుకోండి అని తన గుండెను చూపి అడుగులు ముందుకు వేయడం జరిగింది. బ్రిటిష్ వారి తుపాకీ గుండులు సైతం తన యొక్క గుండె ధైర్యానికి భయపడ్డాయి. బ్రిటిష్ వారి వణికి వణికి టంగుటూరి ప్రకాశం పంతులకి మార్గాన్ని ఇవ్వడం జరిగింది. ఆ సంఘటన యావత్ భారతదేశానికి స్ఫూర్తినిచ్చింది. అప్పటి నుంచి టంగుటూరి ప్రకాశం పంతులు ఆంధ్రకేసరి అనే బిరుదుతో ప్రఖ్యాతగాంచడం జరిగింది. భారత స్వాతంత్రోద్యమంలో ఎక్కడ కీలకమైన సంఘటన జరిగినా ఆ సంఘటన వద్ద ఎవరుంటారు అంటే ప్రకాశం పంతులు ఉంటారు. అందుకనే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అంటారు, ప్రమాదం ఉన్న చోటే ప్రకాశం ఉంటాడు అని చెప్పి. ప్రమాదం అంటే భయపడడు, ఎదురెళ్ళి మరీ ప్రమాదాన్ని ఎదుర్కొంటాడు ప్రకాశం పంతులు అని చెప్పి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు ప్రకాశం పంతులు గురించి చెప్పడం జరిగింది. ఆయన గాలితో సైతం పోరాటం చేయటానికి సిద్ధపడతాడు అని చెప్పి ఆనాడు పెద్ద నానుడిగా ఉండేది. విద్యార్థులారా, ఇక ఆయన యొక్క అతి ముఖ్యమైన ఘట్టం ఏమిటి అంటే ఆయన రాజకీయం.
ప్రస్తుతం రాజకీయం ఎలాంటిది అంటే, రాజకీయం యొక్క వ్యాపారం అయ్యింది. రాజకీయాల్లోకి రావడానికి పూర్వం ఒక వ్యక్తి యొక్క ఆస్తి, రాజకీయాల్లోకి వచ్చిన తరువాత ఆ వ్యక్తి యొక్క ఆస్తి కనుక మనం చూసినట్లయితే, రాజకీయాల్లోకి రావడానికి పూర్వం కోటి రూపాయలు ఆస్తి ఉంటే వచ్చిన తర్వాత కనీసం ఒక యాభై కోట్లు సంపాదించేటటువంటి ఒక పెద్ద వ్యాపారం, అవినీతి వ్యాపారం అయిపోయింది ఈ రాజకీయం. రా అంటే రాజ్యాన్ని, జ అంటే జనాన్ని, కీ అంటే కీడించే ఒక గొప్ప వ్యాపారంగా మారిపోయినటువంటి ఈ రాజకీయాలకు, Tanguturi Prakasam Pantulu చేసినటువంటి ఆ రాజకీయాలకు భూమి ఆకాశానికి మధ్య ఉన్నంత తేడా ఉంది. రాజకీయాల్లోకి రావడానికి పూర్వం ఆయన కోటీశ్వరుడు, రాజకీయాల్లోకి వచ్చిన తరువాత ఆయన యావదాస్తిని మనందరికీ పనిచేసి నిరుపేదైపోయాడు. తినడానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితులకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఆయన చిన్న పదవులు చేయలేదండి. ఆయన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి చైర్మన్గా చేశారు. రెండు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఆయన మద్రాస్ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా చేశారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నలభై ఏడులో మద్రాస్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగులో ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా చేశారు. ఇన్ని అద్భుతమైన పదవులను అనుభవించిన తరువాత, ఆయన రాజకీయాల నుండి సన్యాసం తీసుకున్న తరువాత ఆయన పరిస్థితి ఏమిటి అంటే, ఆయన పుట్టినరోజుకి ఎవరైనా వచ్చి శాలువా కప్పితే ఆయన ఏమనేవారంటే, ఎందుకురా ఈ శాలువా, ఒక అరడజను అరటిపళ్ళు తీసుకువస్తే నాకు ఒక పూట ఆకలి తీరేది కదా అనేటటువంటి ఆర్థికంగా అలాంటి పరిస్థితికి వెళ్ళిపోవడం జరిగింది. ఈయన రెండు సార్లు ముఖ్యమంత్రి పదవి చేపట్టారు, మున్సిపల్ చైర్మన్ పదవి చేపట్టారు, రాష్ట్ర మంత్రి పదవి చేపట్టారు. చివరికి ఆయన చివరి కాలంలో తినడానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితులకి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. ఎందుకంటే తాను సంపాదించిందంతా దేశానికి ఇవ్వాలి, తనకు ఆస్తులేం అవసరం లేదు, జనం బాగుంటే చాలు తాను బాగుంటాడు అని భావించినటువంటి మహానుభావుడు. ఇలాంటి రాజకీయాలు కావాలి, ఇలాంటి రాజకీయ నాయకులు కావాలి, ఇలాంటి నిబద్ధత ఉన్నటువంటి మహానుభావులు కావాలి. ఇలాంటి ప్రకాశం పంతులు లాంటి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలను చదివి రాజకీయాల్లోకి వచ్చేటటువంటి మహానుభావులు కావాలి. ఇలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేసినా సరే వారు చేసినటువంటి త్యాగాలకు సరికావు. ఆయన త్యాగాలు అజరామరం. ఆయన జీవితం యావత్ భారతావనికి ఆదర్శం. ఆయన ధైర్యం యువతకు ఆదర్శం.
ఆయన బ్రిటిష్ వారి యొక్క సామ్రాజ్యాన్ని కూకుటేళ్లతో కుదిపిన వ్యక్తి కాదు, మహాశక్తి. ఆంధ్రుల ధైర్యం అనే పదానికి పర్యాయ పదం టంగుటూరి ప్రకాశం పంతులు. అలాంటి మహానుభావుడి యొక్క జీవితాన్ని మీ ముందుంచేటటువంటి భాగ్యం దొరికినందుకు నేను చాలా అదృష్టవంతుడిగా భావిస్తున్నాను. ఇది కొంతమందిలో అయినా స్ఫూర్తినిస్తుందని, కొంతమందిలో అయినా నిజాయితీ అనే మొక్క మొలవటానికి ఆస్కారం చూపుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవినీతి రహిత అద్భుత భారత్ ఆవిర్భవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.